నెలకి రేషన్ బియ్యం లాగా నెలకి ఒకటి ఎందుకు లఫూట్ సినిమా తీస్తున్నావు Ravi Teja తాతయ్య? హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉందా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సొల్లు పోకు టాపిక్ ఆపద్దంగి వీడియోలో గానీ వెళ్ళిపోయినట్లయితే మన Ravi Teja అన్నయ్య అసలు ఏ సినిమా తోటి వస్తుండో, ఏ సినిమా తోటి వెళ్ళిపోతున్నాడో, ఏ సినిమా తోటి ఎట్టు కొడుతున్నాడో ఆయనకి తెలుస్తలేదు, సినిమా చూసే జనాలకి తెలుస్తలేదు. ఎందుకు అంటే ఆయన అలాంటి దళిద్రమైనటువంటి సినిమాలు తీస్తున్నాడు. మళ్ళా ఇప్పుడు ఏదో పీకి మల్లేషే Bhartha Mahasayulaku Wignyapthi ఇలాంటి దళిద్రమైనటువంటి సినిమాలతోటైతే వస్తున్నాడు. కంటెంట్ ఉంటుందా అంటే అది Ravi Teja అంకుల్ సినిమాలు రెగ్యులర్ గా ఆయన సినిమా చూసేటోళ్ళకి తెలుస్తది. ఇలాంటి దళిద్రమైనటువంటి సినిమాలు తీస్తున్నాడు అనేది వాళ్ళకైతే తెలుస్తుంది. అదే విధంగా బర్రె మహాశయులకు విజ్ఞప్తి ఈ ట్రైలర్ ఎలా ఉందంటే అస్సలు బాలేదు. చూసేటువంటి ఇంట్రెస్ట్ కూడా నాకు అస్సలు లేదు. చూసేది ఏదైనా ఇంట్రెస్ట్ ఏదైనా ఉందంటే మన Ravi Teja అన్నయ్య సినిమాలలో చిన్న హీరోయిన్లతోటి ఏ విధంగా ఎక్స్పోజింగ్ ఉంటుందో మనందరికీ తెలిసిందే. దానికోసమే చూడొచ్చు, దీనికి ఏం కోసం అయితే చూసే అవసరం అయితే ఏం లేదు. అండ్ ఇక మన Ravi Teja అన్నయ్యకి ఇలాంటి చిన్న హీరోయిన్లు ఎక్కడ దొరుకుతారో ఏమో తెలియదు, కానీ వాళ్ళు ఏ విధంగా ఉంటారో మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. మీరే చెప్పండి నాకు కింద కామెంట్ సెక్షన్ లో. అండ్ ఇక మన Ravi Teja అన్నయ్య విషయానికి వచ్చినట్లయితే అరవై సంవత్సరాల వయసులో ఎందుకు అన్నా మనకి లవ్ స్టోరీలు బాలయ్య బాబు లాగా మంచి కథలు ఎంచుకో అని అంటే వద్దు నాకు వద్దు, నాకు చిన్న చిన్న హీరోయిన్లే కావాలి, వాళ్ళతోటి రొమాన్స్లు చేసేటువంటి విధంగానే ఉండాలి సినిమాలు, అప్పుడే నాకు మంచిగా రాక్షస ఆనందం ఉంటది. లేకపోతే ఎహే నా ఫ్యాన్స్ చూస్తే చూడని, లేకపోతే లేదు నా సినిమాలు, నాకు కావాల్సింది డబ్బు లేకపోతే అమ్మాయిలు అంతే, ఇంకా మీరు చెప్పే అవసరం లేదు అన్నట్టయితే సినిమాలు అయితే తీసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాడు మన Ravi Teja అన్నయ్య. అండ్ ఇక ట్రైలర్ కూడా చాలా అంటే చాలా వరస్ట్ గా చండాలంగా ఉంది. కానీ అమ్మ సినిమా వద్దురా నాయన అనేటువంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇలాంటి వరస్ట్ సినిమా థియేటర్ లో చూసే బదులు ఓటీటీలోనే వస్తే చూస్తే బెటర్, చూడకుంటే ఇంకా మంచిదే. ఏమైనా ఏం గొప్ప సినిమాలు అయితే ఏం తీస్తలేడు. మరి మీకు కూడా ఈ Ravi Teja అన్నయ్య సినిమా ట్రైలర్ నచ్చిందా? నాకు సినిమా పేరు అయితే పలకడానికి అయితే వస్తలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, అసలు నోరు తిరుగుతలేదు అనమాట ఆ పదం పలకడానికి అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో జెన్యూన్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.